పేరు వచ్చినమ్మ నా కొడుకు పేరు రమేష్ ఫస్ట్ నుంచి కష్టపడ్డాడు దాంతో చేసిండు అదో ఇదో చేసిండు ఇప్పుడు మంచిగా సవలత్ కావాలని కోరుకుంటున్నా ఇవాళ్ళ వాళ్ళ అదృష్టం దేవునికి ముక్తమైనా వాళ్ళ మంచిగా బతకాలని కోరుకున్నా అంతవరకు మంచిగా అయింది సంతోషం మా ఆయన చంద్రమౌళి ఫస్ట్ నుంచి కష్టపడ్డాడు బండ్లు తోడింది అన్ని దోడి కష్టపడ్డాడు ఇంత వ్యాపారంలో దుకాణం పెట్టుకున్నాడు టీవీ ఇక్కటి వెళ్ళారు బట్టలు చేప చేసుకున్నాడు బతికినా ఇంతవరకు వచ్చింది మాకు మా బతుకు బాగానే ఉంది మా కొడుకు నా తండ్రి లెక్క నడుస్తున్నాడు ఇంత సంతోషం నాకు అవి బాగానే ఉన్నాయి అమ్మ అమ్మ యాత్రలో సేవ చేసుకుంటాడు కొడుకు కొడలు మంచిగా చేసుకుంటారు మంచిగా ఉన్నారు వాళ్ళు నాకైతే నాకైతే సంతోషం అది దేవుని లీలా ఏం చెప్తాం అంత దేవుడిచ్చిన లే మనం చేసుకునేది కాదు అది మాకు ఆయన భక్తుడు శివుడు అందరికి ఇష్టం ఆయనకు ఇస్తే ప్రాణము ఆయన పూజ చేస్తాడు ఏమి దీనుడు ఏం తాగాడు ఆయనది ఆయనదే ఉంటుంది అంతే అదృష్టం అది అప్పుడు ఈ అప్పటి బాపతలు వేరే ఉండే కొన్ని భోజనం లేకుండా బ్రతికినా అప్పుడు ఇంత ఇది ఎవరన్నా బట్ట ఇస్తే అది కొట్టుకోవాలని తెచ్చుకొని తినుడు ఉండే ఇప్పుడు దేవుడు ఇచ్చే వస్తాను మంచిగా నోమ్మ కొడుకుకోవడానికి మంచిగా దొరికిరు సార్ సంతోషం